అండి, విజయవాడ నుంచి విశాఖపట్నం ట్రైన్ ఎక్కేసరికి నైట్ అయితే టైం 10:30 అయిపోయింది. ఇంకా చిట్టి తల్లికి ఫుడ్ పెడదామనేసి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కానీ ఎంత పెట్టినా సరే కొంచెం కూడా తినట్లేదన్నమాట. చాలా ట్రై చేసాము, ఫోన్ చూపించాము, ఆడిపించాము, ఎంత పెట్టినా సరే అస్సలు తినట్లేదు. అత్తయ్య వాళ్ళు కూడా పక్కన లేకపోయేసరికి నాకైతే పిచ్చెక్కిపోయింది అనమాట. అత్తయ్య వాళ్ళు ట్రైన్కి ఆ చివరన ఉంటే మేము వచ్చేసి ట్రైన్కి ఈ చివరిలో ఉన్నామన్నమాట. అంటే అత్తయ్య వాళ్ళు S11లో ఉన్నారు, మేము వచ్చేసి S2లో ఉన్నాము. ఇంకా పెద్ద పాప కూడా అత్తయ్య మామయ్య దగ్గరే ఉండిపోయింది. ఇంకా చిన్న పాప నేను మా వారైతే ఒక దగ్గర ఉన్నాము. నాకు మా వారికేమో విజయవాడ ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఇంకా మా తమ్ముడు వచ్చేసి నా కోసం ఫ్రైడ్ రైస్, అలానే మా వారి కోసం మంచూరియా అయితే తీసుకొచ్చాడనమాట. ఇంకా మా వారైతే మంచూరియా తినేశారు, నేను కూడా ఫ్రైడ్ రైస్ తింటున్నాను. నా చిట్టి తల్లి ఫ్రైడ్ రైస్ కొంచెం కొంచెం వేసుకుంటుంటే తింటుందేమో అనేసి చాలా ఆశపడ్డాను. చిట్టి తల్లి ఒక 2 స్పూన్లు తినేసి చక్కగా మురిపించేసింది. ఇంకా లాస్ట్కి అది వేసుకున్నది కూడా మొత్తం నేనే తినేసాను. టైం అయితే 12 అయిపోతుంది. మళ్ళీ విశాఖపట్నం వచ్చేసరికి పొద్దున్నే 4 అయితే అవుతుందన్నమాట. ఇంకా తెల్లవారుజామునే లెగవాలి అని చెప్పేసి మళ్ళీ ఎక్కడ మెలకు రాలేదు అని చెప్పేసి అదొక భయం అనమాట. ఇంకా దుప్పట్లు వేసుకొని అయితే పడుకుందాం అనేసి మొత్తం రెడీ చేసేస్తున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.